హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చి ఏంటంటే, మేము విజయనగరం దగ్గరున్న రాజులమ్మ తల్లి యాత్రకైతే వెళ్ళబోతున్నాం అనమాట. అంటే ఇవి యాత్ర రోజులు కాదండి, మేము పోయిన సంవత్సరం వెళ్ళాల్సిందే, కానీ మా బాబు కడుపులో ఉండడం వలన ఇప్పటికే 7వ నెల రావడం వలన మాకు మైల అని చెప్పి మేము వెళ్ళలేదన్నమాట. కాబట్టి ఆ సంవత్సరం మొక్కు ఆ సంవత్సరంలోనే తీర్చాలి కాబట్టి ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం అనమాట. కానీ యాత్ర జరిగే రోజులైతే 2వ నెల 3వ నెల టైంలో యాత్ర జరుగుతుందన్నమాట. అయితే చాలా దూరం అండి, ఇంకా పిల్లలందరితో వెళ్ళలేక మేమైతే మా చిన్నాన్నగారు అబ్బాయి హెల్ప్ తీసుకుని తన కారులో అయితే అక్కడికి వెళ్ళామన్నమాట. చూసారు కదా, నాకైతే భలే ఆశ్చర్యం వేసిందండి. ప్రతి ఇల్లు కూడా ఒక రాజులమ్మ తల్లిని కొలిచే ఇల్లేనండి అక్కడ. నిజంగా ఆవిడ ఎంత మహిమగల తల్లో దీన్ని బట్టే చెప్పొచ్చు. వీళ్ళందరూ కింద ఆమెకు గుడి కట్టి పైన ఇల్లులు కట్టుకొని వాళ్ళైతే ఉంటున్నారనమాట. ఇంకా తల్లిని ఇంటిలోనే పూజించుకుంటున్నారనమాట. ఇలా ప్రతి ఒక్క గడప గడపకి కూడా ఆవిడ పూజించే స్థలం అయితే అక్కడ ఏర్పాటు చేసుకున్నారనమాట. ఇది మేము వచ్చిన ఇల్లు అనమాట. ఇక్కడ ఇంకొక నియమం కూడా ఉందంటండి. అదేనండి, ఫస్ట్ సంవత్సరం ఏ ఇంటికైతే వెళ్తామో ఇక ప్రతి సంవత్సరం మనం బ్రతికున్నంత కాలం మన పిల్లలు కూడా అదే ఇంటికైతే వెళ్ళాలంట. ఎందుకంటే ఇక్కడ ఒక ఇల్లు కాదండి, ఇదిగో చూసారు కదా, ఇలాగ నాకైతే మతిపోయిందండి. నిజంగా ఆ తల్లి ఎంత మహిమ గలదంటే, నిజంగా నాకు నిజంగా బాబు పుట్టడానికి ఆమె చాలా అంటే చాలా సహాయం చేసింది. ఆ కోరిక కోరుకొని నేను ఆమె డిబ్బీ అయితే పెట్టుకున్నాను. తర్వాత నాకు బాబు పుట్టాడు. తర్వాత ఇంతకాలానికి నేను ఆవిడ దర్శనం చేసుకోవడం జరిగింది. అసలు చూసారు కదా, ప్రతి ఇల్లు కూడా ఒక రాజులమ్మ తల్లి ఇల్లేనమాట. కానీ యాత్ర టైంలో చూస్తే చాలా అసలు కన్నులు విందుగా ఉంటుందంట. మేము నార్మల్ టైంలో వెళ్ళాం కాబట్టి ఖాళీగా అయితే ఉందన్నమాట. ఎంత బాగుందంటే ఇక నాకు మాటల్లో నేను ఆనందం అయితే చెప్పలేకపోయాను. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నారనమాట. ఆ పెద్ద ఆయన తర్వాత వాళ్ళ కొడుకులు దించాలంట, వాళ్ళ కొడుకుల తర్వాత వాళ్ళ కొడుకులు చేయాలంట. ఇలా వంశపారంపర్యంగా ఇంకా తల్లిని అయితే కొలుచుకుంటున్నారనమాట. ఈ తల్లికి ఒక కథే ఉందండి, తల్లికి సంబంధించిన ఒక పెద్ద స్టోరీ అయితే ఉందన్నమాట. స్టోరీని కూడా నేను బాగా తెలుసుకొని పూర్తిగా క్షుణ్ణంగా తెలుసుకొని మీ అందరితో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా నాకు కూడా కొంచెం కొంచెమే తెలుసు కాబట్టి నేను కూడా పూర్తిగా తెలుసుకొని మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఇంకా వేరే వాళ్ళైతే చూసారు కదా, ఇంటిలోనే ఒక అమ్మవారిని ఎలా ప్రతిష్ఠించారో ఆమెని చూసారు కదా, ఎంత బాగుందో ఆ తల్లి. నిజంగా నాకైతే రెండు కళ్ళు సరిపోలేదండి. మీలో ఎవరికైనా ఈ రాజులమ్మ తల్లి గురించి తెలుసున్నా, ఆ యాత్రకు వెళ్ళున్నా నాకైతే కామెంట్ చేయండి. ఇదిగో చూసారు కదా, ఇది ఒక పీఠం అనమాట, ఇది ఒక ఇల్లు అండి. ఈమె అయితే నన్ను అడుగుతుందనమాట, మీ చిన్న పాప ఇలాగే పుట్టిందా ఏంటి అని చెప్పి చిన్న పాప గురించిన వివరాలు అయితే పెద్దావిడ నన్ను అడుగుతుందండి. చూసారు కదా, మా పిల్లలకు మేము అందరం చాలా హ్యాపీగా వెళ్ళిపోతున్నాం అనమాట. మీ అందరికీ చూపించాలని చెప్పేసి అయితే నేను ఫస్ట్ వీడియో తీసుకున్నాను. ఇప్పుడు చూసారు కదా, మేము వెళ్ళాలనుకున్న ఇంటికైతే ఇప్పుడు చేరుకుంటున్నాం అనమాట. ఇదేనండి మేము చేరుకోవాల్సిన ఇల్లు. చూసారు కదా, పైన అయితే వాళ్ళు ఉంటున్నారు, కిందనైతే అమ్మవారిని అయితే పూజిస్తున్నారనమాట. ఇలా పందిరి వేసున్న ప్రతి ఇల్లు కూడా రాజులమ్మ తల్లికి సంబంధించిన ఇల్లేనండి. మా ఫ్యామిలీలో చాలా మంది వెళ్తున్నారనమాట. మా ఆడపడుచు వాళ్ళు అందరూ కూడా, చిన్నత్త పిల్లలు అందరూ కూడా, వాళ్ళు కూడా ఇదే ఇంటికి వెళ్తున్నారు. వాళ్ళ దగ్గర నెంబర్ తీసుకుని మేము కూడా ఇక్కడికి వెళ్ళడం అయితే జరిగింది. చూసారు కదా, రాజులమ్మ తల్లి వాళ్ళ భర్త, అలాగే అక్కడ భూలోకమ్మ తల్లి వాళ్ళ భర్త అంట. ఇక్కడ ఈ ఉయ్యాల ఉంది కదండి, దాని మీద మేము పట్టుకెళ్ళిన హుండీలో ఉన్న డబ్బులు, అలాగే మనం వెళ్ళేటప్పుడు కొంచెం బియ్యం, పప్పు, మనం పిడికిళ్ళతో ఎంతమంది ఇంట్లో ఉంటే అన్ని పిడికిళ్ళ బియ్యం, అన్ని పిడికిళ్ళ పప్పు వేసి అదొక మూటగా కట్టి, అదేనండి మనం దాన్ని ఏమంటాము, ముడుపుగా కట్టి తీసుకెళ్తాం కదా, అవి కూడా అక్కడ వేసేసామన్నమాట. అలాగే బాబుకి కుర్లు అయితే తీస్తున్నారు, చూసారు కదా, కుర్లు కూడా అక్కడ తీసాము. తీసి ఆ పెద్ద ఆయన చక్కగా దీవించారనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అనిపించిన తర్వాత మొదటి సంవత్సరం కదండి, కొంచెం నాకు అడ్రస్ కానీ తర్వాత తల్లి గురించిన వివరాలు కానీ నాకు సరిగ్గా తెలియవు. నేను తెలుసుకున్న తర్వాత మళ్ళీ వచ్చే సంవత్సరం, అదే వచ్చే సంవత్సరం అంటే 2-3 నెలల్లో మళ్ళీ యాత్రలు జరుగుతాయి. అప్పుడు మేము వెళ్ళినప్పుడు మీకు క్లియర్గా మీ అందరికీ ఆ తల్లి గురించి, ఆ తల్లికి సంబంధించిన వివరాలు మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఎందుకంటే ఈ వీడియో ఈ రోజు పోస్ట్ చేస్తున్నాను కాబట్టి న్యూ ఇయర్ పూట మీ అందరికీ ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇంక ఇది వచ్చేసి అక్కడ కొంచెం దూరంలో ఉన్న భూలోకమాంబ గుడి అంటండి. ఈవిడ కూడా చాలా మహిమగల తల్లి అనమాట. చక్కగా అక్కడ కూడా వెళ్ళి పసుపు కుంకుమ అన్ని ఇచ్చేసుకొని, అంటే గుడి ఓపెన్ చేసి లేదనమాట మేము వెళ్ళేసరికి, అంటే యాత్ర టైం కాదు కదా, ఓపెన్ చేసి లేదనమాట. సో మామూలుగా బయట నుంచే దండం పెట్టుకుని వచ్చేసాము. ఆ పక్కనే పార్వతీదేవి అయితే కొలువై ఉందన్నమాట. ఆ దర్శనం అంతా చాలా హ్యాపీగా ఆనందంగా అయితే సాగిపోయింది. ఇంకా మేమైతే బయలుదేరిపోయామండి. మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అలాగే రాజులమ్మ తల్లిని నమ్ముకోండి.